నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో, జ్యోతిష్యంలో రకరకాల గ్రహాలు, కొంతమంది కొన్ని సంయోగాలు జరుగుతూ ఉండడము, అందులోనూ మరీ ముఖ్యంగా యోగాలు అనేవి మనకి కొన్ని కొన్ని గ్రహాలు కలవడం వల్ల విపరీతంగా యోగిస్తుంది. అది దేశకాలమాన పరిస్థితుల్లోనూ ఇటు రాసుల పరంగా మనుషులకు మిశ్రమ ఫలితాలు ఇవ్వడము అది మనకి తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మనకి జూన్లో భాస్కర రాజ యోగము అనేది అత్యంత యోగించే ఈ యోగము సూర్యుడు బుధుడు వల్ల, అంటే వీరిద్దరి యొక్క సంయోగం వల్ల జరిగే ఈ భాస్కర రాజయోగం అనేది అత్యంత అత్యుత్తమమైన రాజయోగము. అయితే ఈ రాజయోగము సూర్యుడు బుధుడు కలయిక వల్ల ఎలా ఏర్పడుతోందంటే, బుధుడు సూర్యుని కంటే 28 డిగ్రీలకు మించి దూరం వెళ్తారు. వాళ్ళిద్దరి డిస్టెన్స్ 28 డిగ్రీస్కి దూరంగా ఉండడం వల్ల ఈ రాజయోగం అనేది ఏర్పడుతోంది. అయితే దీనివల్ల మరొక విశేషం ఏంటంటే, బుధుడు సూర్యుడికి దగ్గరలో తిరిగే అవకాశం కూడా ఇక్కడ ఖగోళంలో ఏర్పడుతోంది. వీళ్ళిద్దరూ ఒకానొక సందర్భంలో ఈ తిరగడంలో మిథున రాశిలో కలుసుకోవడం వల్ల ఈ రాజయోగం అనేది ఏర్పడుతోంది. అయితే ఈ భాస్కర అంటే ఏంటంటే అత్యంత ప్రకాశవంతమైనది అనే అర్థం అనమాట. అయితే ఈ ప్రకాశవంతము, ఈ సాహసోపేతము అంటే ఈ భాస్కర యోగము పట్టడం వల్ల ఇటు దేశానికి కానీ, లేదా అంటే ఒక వ్యక్తికి కానీ, ఒక సంస్థకు కానీ, లేదా అంటే ఒక సమాజానికి కానీ ఎవరికి తీసుకున్నా సరే ఫలితాలు చాలా సాహసోపేతంగాను, తర్వాత ప్రతిభావంతమైన నిర్ణయాలు తీసుకోవడము, విజ్ఞానవంతమైన నిర్ణయాలు తీసుకోవడము, లేదా పనులు చేయడము, అంటే ఈ యొక్క ప్రభావము చాలా ఎక్కువగా మంచిగా కనపడము, దాంతోపాటు ఆర్థిక అభివృద్ధి ఎక్కువగా కలిగే అవకాశాలు ఈ భాస్కర రాజయోగంలో కనబడుతోంది. అది ఎప్పుడు జరుగుతోంది అంటే కనుక జూన్ నెలలో జరగబోతోంది. అయితే ఇది ఎలా ఏర్పడుతుంది అనే సంశయము రావచ్చు. అయితే ఈ యోగం ఏర్పడడానికి ముందుగా సూర్యుడు బుధుడు ఒకే కంజంక్షన్లో ఉండాలి, అది మొదటి పాయింట్. తరువాత వీరిద్దరి మధ్య దృష్టి యొక్క సంబంధం కూడా ఒకే కోణంలో ఉండి ఉండాలి. తరువాత ఈ ప్రధాన కంజంక్షను బుధుడు కంబస్ట్ అవ్వకూడదు. వీళ్ళిద్దరూ ఒకేలాగా ఉండాలి, కానీ అస్తంగతం మాత్రం అవ్వకుండా ఉంటేనే ఈ రాజయోగం యొక్క ఫలితాలు ఏర్పడతాయి. అయితే సూర్యుడికి సమీపంలో తక్కువ డిగ్రీస్లో కనుక ఉంటే ఆ ప్రభావము సూర్యుణ్ణి బలహీనపరచకూడదన్నమాట. ఇన్ని కండిషన్స్ మీద మనకి ఈ భాస్కర రాజయోగం ఏర్పడబోతోంది. అయితే ఈ భాస్కర రాజయోగము యొక్క ప్రభావము మనకి జూన్ మొదటి వారం నుంచి, అంటే జూన్ మొదలైన దగ్గర నుంచి సూర్యుడు బుధుడు ఇద్దరూ కలిసి కరెక్ట్ కోణంలో, కరెక్ట్ అంటే ఒకే పర్ఫెక్ట్గా వాళ్ళ యొక్క గ్రహ సంచారము మిథున రాశిలో జరగబోతోంది. అయితే దీని యొక్క ప్రభావము, ఈ యోగము యొక్క ప్రభావము 12 రాశుల మీద ఎలా ఉండబోతోంది అనేది ఒక అంశం అయితే, మరి దేశకాలమాన పరిస్థితుల్లోనూ రక్షణ, రాజకీయ, న్యాయ వ్యవస్థ, వాతావరణము, వ్యవసాయము, ఇలా ప్రతి ఒక్కటి మన అంశము మనకి ఉపయోగపడేదే కదా. కేవలము 12 రాశులకే కాకుండా నేను చెప్పేది ప్రత్యేకంగా దేశంలో ఎలా ఉండబోతోంది, వాతావరణ పరంగా ఎలా ఉండబోతోంది, మన రక్షణ వ్యవస్థలో ఎలా ఉండబోతోంది, న్యాయపరంగా ఎలా ఉండబోతోంది అండ్ రాజకీయ పరంగా ఎలా ఉండబోతోంది అనే ఈ అంశాలన్నిటినీ కూడా మీ అందరికీ తెలియాలి. ఎప్పుడూ మనుషులకే కాకుండా మన చుట్టూ ఏం జరుగుతోంది అనే అంశాలు కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి అనే విషయంతో మీ ముందుకు ఈ ప్రత్యేకమైన అంశాలు తీసుకొస్తున్నాను. అయితే మరి ఈ రాజయోగం వల్ల ఏ ఏ రాసులకు బాగుంటోంది అనే విషయంలో క్లుప్తంగా చెప్తాను, తర్వాత సవివరంగా చెప్తాను. ముందుగా మిథున, కన్య, తుల, ధనస్సు, కుంభరాశుల వాళ్లకు, ఈ రాశుల వాళ్ళకి విపరీతమైన అత్యంత లాభదాయకమైన యోగ్యదాయకమైన విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఈ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే, వీరు అత్యంత సాహసోపేతంగాను, కొత్త కొత్త అవకాశాలు తెచ్చుకోవడంలోనూ, ప్రతిభా ధైర్యము ప్రదర్శించడంలోనూ, విద్య, ఉద్యోగము, వ్యాపారము, మీడియా, కమ్యూనికేషను, చట్టము అంటే న్యాయము, రాజకీయ రంగాలలో ఈ ఎవరైతే ఉంటారో, ఈ నేను ఇందాక ప్రస్తావించిన రాసుల వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి విశేషమైన ఫలితాలు కనబడబోతున్నాయి. అయితే మరి మిగతా రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అంటే కనుక కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి, కానీ అంత విశేషమైన ఫలితాలు ఈ సమయంలో దక్కబోదు. అయితే మరి సామాజిక, ఆర్థిక, రాజకీయ, వాతావరణ, రక్షణ, న్యాయ వ్యవస్థల మీద ఎలా ఉండబోతోంది అనే అంశంలో రైతులకు, అంటే ముందుగా వ్యవసాయాన్ని చూసుకున్నట్టయితే రైతులకు సాంకేతికంగాను అంటే టెక్నికల్ గాను సమాచార వ్యవస్థలు, అడ్వైజరీ వ్యవహారాలు ముందుగా ఎక్కువగా బలపడతాయన్నమాట. అంటే రైతుల్ని ఎడ్యుకేట్ చేసే విధంగా ఉపయోగపడుతుంది. తర్వాత వర్షాలు కనుక సమయానికి కురిస్తే రైతులకు అత్యంత సంతోషంగాను లాభంగాను ఉంటుంది. ప్రతి ఒక్క రైతు ఆనందంతో నాట్యమాడే సమయము ఈ రాజయోగం అన్నమాట. అయితే తర్వాత మరి ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే కొత్త ఆవిష్కరణలు అంటే కొత్త కొత్త ఇన్వెన్షన్స్ ప్రవేశపెట్టడము, పెట్టుబడులతోనూ స్టార్టప్ కంపెనీలకు కమ్యూనికేషన్ రంగంలో ఉన్న సిచ్యుయేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిలో ప్రొడక్టివిటీ గ్రోత్ అనేది కనబడుతుంది. తర్వాత ఎంఎస్ఎంఈ సంస్థలు, సాంకేతిక పరిశ్రమలు చాలా బలపడతాయి. తర్వాత సామాజిక వ్యవస్థ ఎలా ఉండబోతోందంటే యువతలో అత్యంత సాహసము, ధైర్యము, శక్తి, ఆత్మవిశ్వాసాలు పెరుగుతాయి. విద్యా, పరిశోధన, కమ్యూనికేషన్ రంగాలలో కొత్త కొత్త ఇన్వెన్షన్స్ కూడా రాబోతున్నాయి. అయితే మరి న్యాయ వ్యవస్థ ఎలా ఉండబోతోంది అంటే కొత్త చట్టాలు మనకి పాలసీలుగా త్వరలో అమలు రాబోతున్నాయి. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి మీరు. అయితే ఇలాంటివన్నీ ఫ్యూచర్లో జరగబోయేవన్నీ మనకి ముందుగా తెలియచెప్పేదే జ్యోతిష్యం అండి. అందరూ అంటారు జ్యోతిష్యాన్ని నమ్మము అంటారు. కాదు, జ్యోతిష్యాన్ని నమ్మాలి. వాస్తవాలను మన కళ్ళకు కట్టినట్టుగా చెప్పేదే, ముందుగా జాగ్రత్త పడమని చెప్పేదే జ్యోతిష్యం అన్నమాట. అయితే మరి రాజకీయ వ్యవస్థ ఎలా ఉంటుంది అంటే కనుక నాయకత్వంలో మన లీడర్స్లో దూకుడుతనము, కొత్త కొత్త విధానాలు కూడా ప్రవేశపెట్టబోతున్నారు. అయితే సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగాలలో వివాదాలు, ప్రచారాలు కూడా ఎక్కువగా పెరుగుతాయంట. అంటే ఒకవైపు మంచి జరుగుతుంటే మరొక వైపు చెడు దుష్ప్రచారాలు కూడా జరిగే అవకాశాలు. కమ్యూనికేషన్ అంటే ఈ సోషల్ మీడియా, కమ్యూనికేషన్ రంగాలు మంచికి ఉపయోగించుకుంటే దేశం బాగుపడుతుంది, చెడుకు ఉపయోగించుకుంటే దేశం సర్వనాశనం అయిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు దేశ క్షేమం కోసం మాత్రమే పని చెయ్యాలి అనేది ఒక చిన్న రిక్వెస్ట్ అన్నమాట. అయితే మరి రక్షణ వ్యవస్థ ఎలా ఉండబోతోంది అంటే కనుక సైనిక వ్యవస్థలో కమ్యూనికేషన్ పెరుగుతుంది. సాంకేతిక రంగాలలో అంటే టెక్నికల్గా, టెక్నాలజీ పరంగా అభివృద్ధి, గ్రోత్, డెవలప్మెంట్ కనబడుతోంది. సైబర్ సెక్యూరిటీ అంటే చాలా అభివృద్ధి అవుతుంది, బలపడుతుంది. ఇప్పుడు ఇవాళ రేపు చాలా సైబర్ క్రైమ్స్ ఎక్కువైపోతున్నాయి. దాన్ని కంట్రోల్ చేసి ప్రజలకు మంచి చేసే ఉద్దేశాలతో కొత్త కొత్త చట్టాలు కానీ, కొత్త కొత్త ప్రణాళికలు కానీ జరిగే అవకాశాలు ఈ భాస్కర రాజయోగంలో ఎక్కువగా కనబడుతోంది. అయితే కొన్ని ముఖ్య అంశాలు, చాలా ఇంపార్టెంట్ ఈవెంట్స్ నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. భాస్కర ఈ రాజయోగం వల్ల ఇంటెలిజెన్సు, కమ్యూనికేషన్ స్కిల్స్, రచనా ప్రతిభ, న్యాయము, పాలిటిక్స్, టెక్నాలజీ ఈ రంగాలలో పెద్ద పెద్ద అవకాశాలు యువతకు వస్తాయన్నమాట. అంటే ఉద్యోగ అవకాశాలు కానీ, స్టార్టప్స్ పెట్టుకోవడం కానీ, ఈ దిశగా ఎవరైనా ప్రయత్నం చేస్తే కనుక మంచి ఆపర్చునిటీ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రెండో పాయింట్, మిథునము, కన్యా, తుల, ధనస్సు, కుంభరాశుల వారికి ఎక్కువగా గొప్ప గొప్ప అవకాశాలు వచ్చే దిశ కనపడుతోంది. ఈ రాసుల్లో ఉండేవారు ఎవరైనా సరే, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే మీ మీ టాలెంట్ను ప్రదర్శించడం కానీ, కొత్త కొత్త అవకాశాలు వెతుక్కోవడం కానీ ఈ సమయంలో కనుక చేసినట్టయితే మీరు హై స్థాయికి వెళ్ళే అవకాశాలు చాలా ఎక్కువగా కనపడుతున్నాయి. దేశంలో చూసినట్టయితే ఇంకొక పాయింట్, ఆర్థిక వ్యవస్థ, రాజకీయాలు, సాంకేతిక రంగాలు కూడా చాలా స్ట్రాంగ్ అవుతాయి, బలపడతాయి అన్నమాట. ఇవి మనకి ఈ భాస్కర రాజయోగం వల్ల జరగబోయే ముఖ్యమైన అంశాలు. నమస్తే. తదుపరి రాశి ధనస్సు రాశి. ఈ రాశిలో గ్రహస్థితి అనగా సూర్యుడు మరియు బుధుడు మిథున రాశిలో సంచారం చేయడం వల్ల ఈ భాస్కర రాజయోగంలో యొక్క ఫలితము ఈ రాశిలో వారికి ఏడవ ఇంట ప్రభావం చూపిస్తోంది. ఆ ఏడవ ఇంట ప్రభావం దేని మీద ఉంటుంది అంటే కనుక వ్యాపార భాగస్వామ్యాలు విశేషంగా కలిసి వస్తాయి. వివాహ సంబంధాలు, వివాహం కాని వారికి వివాహ యోగ్యం కనబడుతోంది. అన్ని రకాలుగా లాభాలు, ఆర్థిక పరమైన లాభాలు, వ్యాపారపరమైన లాభాలు, రాజకీయ లాభాలు, విద్యార్థులకు లాభాలు, శుభకార్యాలు, శుభ వర్తమానాలు, ఇలా ఒకటేంటి అన్ని రకాల లాభాలను ఈ సమయంలో ప్రతి రంగంలో ఉన్న వాళ్ళు అనుభవించే అవకాశం కనబడుతోంది. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. విద్యార్థుల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి. విశేషమైన, ముందు చెప్పినట్టుగా విశేషమైన ధనపరంగాను, సామాజిక పరంగాను, గౌరవపరంగాను, ఆత్మవిశ్వాసంతోనూ, ఇలా ఒకటేంటి అన్ని రకాలుగా ధనస్సు రాశి వారికి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. దీన్ని ఏ రకంగానూ వృధా చేసుకోకండి. అయితే వ్యాపారస్తులైతే భాగస్వాముల వల్ల గతంలో ఇబ్బందులు పడినా లేదా కొత్తగా భాగస్వామ్యంలో చేరాలి అని అనుకున్నా ఈ సమయం కరెక్ట్ సమయం కాబట్టి దానికి సంబంధించిన ప్రణాళికలు, ప్లాన్లు వేసుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే వివాహం కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో, లేదా దగ్గర దాకా వచ్చి వెనక్కి వెళ్ళిపోవడమో, లేదా నచ్చలేదు అని రిజెక్ట్ చేయడమో, ఇలాంటివి ఏవైనా గతంలో మీరు పొంది ఉంటే కనుక మళ్ళా ఈ సమయంలో ప్రయత్నం చేయండి. సక్సెస్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. మీకు అనుకూలమైన స్థితిలో ఈ సమయం ఎక్కువగా ఉండబోతోంది. మరీ ప్రత్యేకించి కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య ఏవైనా చిరాకులు రావడం కానీ, అంటే మన లగ్నం నుంచి సప్తమ కళత్రయోగం కాబట్టి వివాహాల కోసము, భార్యాభర్తల అన్యోన్యం కోసము, కుటుంబం కోసము సప్తమ స్థానంలో సంచారం చేస్తుంటే విశేషమైన ఫలితాలు ఉంటాయి. దాన్ని మీరు ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి.
అయితే మీకు చెప్పదగిన పరిహారము, మీ రాశి రీత్యా మీకు గురువు అధిపతి కాబట్టి గురువారం రోజు విష్ణు సహస్రనామ పారాయణ తప్పనిసరిగా చేసుకోండి. మాకు విష్ణు సహస్రనామం రాదు, మేము చదవలేము అని అనుకున్న వాళ్లకు వినే ప్రయత్నం చేయండి. మేము వినడం కూడా కష్టము అని అనుకున్నప్పుడు ఏదైతే ఫలితాలు వస్తాయో వాటిని అనుభవించడం మాత్రమే తప్ప ఇంకొక రెమెడీ అయితే లేదు. ఆ జోలికి మాత్రం వెళ్ళకండి. అయితే ఇంకా సులువైనది చెప్తాను. ఈ మంత్రం కనుక మీరు చదివినట్టయితే 108 సార్లు విష్ణు సహస్రనామ పారాయణ చేసినంత ఫలితం కలుగుతుంది. ఈ అందరికీ తెలిసిందే అయినప్పటికీ మళ్ళా నేను మీకు చెప్తున్నాను. దీన్ని 3 సార్లు మీ నోటంట మీరు అనే ప్రయత్నం చేస్తే విష్ణు సహస్రనామాన్ని సహస్రం చదివినట్టుగా ఫలితం కనబడుతుంది. అయితే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే ఈ మంత్రాన్ని కనీసము 3 సార్లు తప్పనిసరిగా చదివే ప్రయత్నం చేసుకోండి. చేసుకుంటే విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం వస్తుంది. అయితే దీంతో పాటు మీరు ఏం చేయాలి అంటే కనుక పసుపుతో కూడినటువంటి పిండి వంటను కానీ, అంటే పులిహోరను కానీ, లేదా పసుపుతో చేసినటువంటి ఏదైనా పిండి వంటను నైవేద్యంగా పెట్టండి. పసుపును దానంగా ఇచ్చే ప్రయత్నం చేసుకోండి. పసుపు వస్త్రాలు కావచ్చు, పసుపు కావచ్చు, దానంగా ఇచ్చినట్టయితే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మరీ ప్రత్యేకించి భార్యాభర్తల విషయంలో అన్యోన్యం కోసం కానీ, గొడవలు పడుతున్నప్పుడు తిరిగి మళ్ళా కలుసుకోవడం కానీ, విడిపోయిన వాళ్ళు కానీ, కుటుంబంలో చిరాకులు ఉన్న వాళ్ళు కానీ ఈ రాశిలో ఉండి ఉంటే కనుక ఈ పరిహారం తప్పనిసరిగా చేసుకోండి. సానుకూలమైన ఫలితాలు పొందుతారు. నమస్తే.